ఈ రోజున పుణ్యమూర్తుల దివ్యగాథలు సామినేని ప్రకాశరావు గారు రచించినటువంటి ఈ గ్రంథాన్ని మనం ప్రారంభించబోతున్నాం. ప్రారంభించబోతూ ముందు ఈ పుస్తకంలోని సమీక్ష, వారి రచయిత యొక్క అభిప్రాయము, రచయితను గురించి చేకూరి రామారావు గారు అలా మిగిలిన మహానుభావులు చెప్పినటువంటి విషయాలు ఒక్కసారి సంకలనం చేసిన వాటిని మనం తెలుసుకుని ఆ తర్వాత అసలు భాగానికి వెళదాం. నేటి తరం ఆసక్తితో చదవటానికి వీలుగా మన సంస్కృతి సాంప్రదాయాలను తెలిపేందుకు నేటి వ్యవహారిక భాషలో ఈ పుస్తకాన్ని రిటైర్డ్ తహసీల్దార్ అయినటువంటి శ్రీ సామినేని ప్రకాశరావు గారు రచించారు. ఇందులో అవతారమూర్తులు, 2 మతాధిపతులు, 3 భక్త శిఖామణులు, 4 మహాపతివ్రతలు, 5 మహామహిమాన్వితులు, 6 మహర్షులు ఇలా విభజించి 6 భాగాలుగా వారి చరిత్రలను పొందుపరిచారు. ఈ పుస్తక పఠనం వల్ల జ్ఞాన త్యాగ వైరాగ్యాలతో పాటు సంప్రాప్తమైన కర్మలను సమర్పణ భావంతో చేసే స్థితిని పాఠకులు పొందుతారు. శ్రీ చేకూరి రామారావు గారు నాలో నాటిన సాహిత్య అంటే ఆ సామినేని ప్రకాశరావు గారిలో నాటిన సాహిత్య బీజమే ఈ పుస్తక రచనకు మూలమైంది. సాహిత్యాచార్య, సాహిత్యభూషణ మొదలగు బిరుదాంకితులైనటువంటి పుల్లాబొట్ల వెంకటేశ్వర్లు గారి ఆశీస్సులు కూడా తోడై ఈ గ్రంథం తుది మెరుగులు దిద్దుకుంది. అలాగే తెలుగు భాషా పండితులు శ్రీ ఉప్పల రాజగోపాలం గారి సూచనలతో నా ఉత్సాహం ఇనుమడించి గ్రంథ రచనకు బాగా తోడ్పడింది. పైన ఉదహరించిన వారితో పాటు నా జీవిత భాగస్వామి చిరంజీవి సౌభాగ్యవతి సరోజిని నాకు ఇచ్చిన ప్రోత్సాహం జీవితంలో మరువలేనిది. ఇతర ప్రామాణిక గ్రంథాలను ఆధారంగా తీసుకుని కల్పనలు ఏమీ చేయకుండా నేటి వ్యవహారిక భాషలో అందించిన రాజగ్రంథం ఇది. అందరూ దీన్ని పఠించి చెడును త్యజించి ఆదర్శమూర్తులై జీవితాలని పావనం చేసుకుంటారని ఆశిస్తూ ఇట్లు రచయిత సామినేని ప్రకాశరావు గారు. ఇది ఆయన ఒక 6 పేజీలు రాశారు. అందులో సారాంశం మనం సంకలనం చేసుకుని కాస్త సారాంశం తీసుకుని చెప్పుకున్నాం. ఇప్పుడు అయితే మొత్తం 13 పేజీలు ఉంది వీళ్ళందరూ రాసినవి. ఈ రచయితని గురించి పుల్లాబొట్ల వెంకటేశ్వర్లు గారి అభిప్రాయం విందాం. తీర్థాశ్రమ వనారణ్య గిరిసాగర పర్వత సరస్వతీపురి చైవ భారతీ చ దశాక్రమాత్ అని సాధువులు అంటే మహాపురుషులు 10 రకాలుగా ఉంటారు. వీళ్ళు కొందరు తీర్థాలను కేంద్రంగా చేసుకుని, కొందరు ఆశ్రమాలను కేంద్రంగా చేసుకుని, కొందరు వనాలని కేంద్రంగా చేసుకుని, కొందరు అరణ్యాల్లో నివసిస్తూ, కొందరు గిరుల్లో నివసిస్తూ గుట్టల మీద, కొందరు సాగర తీరంలో ఉంటూ, ఇంకొందరు పర్వతాల మీద ఉంటూ, అలాగే కొందరు సరస్వతి పుత్రులు అంటే విద్యావంతులతో ఉంటూ కొందరు, అలాగే పురాల్లో తిరుగుతూ కొందరు, కొందరు భారతదేశం యావత్తు వెళ్ళి వాళ్ళు పయనం చేస్తూ భారతదేశం అంతా యావత్ భారతదేశం తిరుగుతూ ఈ మన సంస్కృతిని, మన ధర్మాన్ని ప్రజలకు అందించారనమాట. అలా ఇలాంటి మహాపురుషులతో పాటు ఇలా ఈ దశ రకాలుగా దశ విధాలుగా ఉన్నటువంటి మహాపురుషుల అందరి చరిత్రలతో పాటు ఇతర దేశాల్లో పుట్టిన జీసస్, అల్లా మొదలైన వారివి, అలాగే మన దేశంలోని బుద్ధుడు, అలాగే త్రిమతాచార్యులైనటువంటి శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యుల గురించి, అలాగే ఈనాటి 145 దేశాల్లో భగవంతుని చేగా పూజింపబడుతున్న శ్రీ సత్యసాయి గారి సేవే పరమార్థం అంటూ కూడా తెలిపి మనలో సేవాభావాన్ని పెంచే ప్రయత్నం ఈ పుస్తకం ద్వారా చేసినందుకు రచయిత అభినందనీయులు అంటూ పుల్లాబొట్ల వెంకటేశ్వర్లు గారు వెలుబుచ్చారు. ఇక ఈయన గురించి మాదిరాజు రామచంద్రరావు గారు, ఈయన ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ గారు, రిటైర్డ్ అనమాట, మరియు చైర్మన్ సత్యసాయి సమాజ సేవా ట్రస్ట్, ఎక్కడ ఖమ్మం జిల్లాలో. ఆయన ఖమ్మం జిల్లా ఈ సత్యసాయి సమాజ సేవా ట్రస్ట్ చైర్మన్ ఈయన, ఈ మాదిరాజు రామచంద్రరావు. ఆయన ఈయన గురించి ఏం చెప్పారంటే, దశాబ్దన్నర కాలంగా అంటే 15 సంవత్సరాలుగా నాకు సన్నిహితులు. కారణం ఏంటంటే సత్యసాయి సేవా సంస్థ వారు నిర్వహించే కార్యక్రమాల్లో మేమిద్దరం పాల్గొవటం. అందుచేత 15 సంవత్సరాల నుంచి ఇద్దరం సన్నిహితులం. చాలా ముక్కుసూటి మనిషి ఈ రచయిత. నిజాయితీపరుడైన ఉత్తమ అధికారిగా మన్ననలు పొందాడు. మరి ప్రభుత్వ రిటైర్డ్ తహసీల్దార్ అంటే ప్రభుత్వ ఉద్యోగ బాధ్యత గల గెజిటెడ్ ఆఫీసర్. అక్కడ సూటిగా ఉండటం చాలా కష్టం. అయినా నిజాయితీ గల వ్యక్తిగా మన్ననలు పొందాడు. రచయిత కాకపోయినా పరిపుష్టమైన భావ వ్యక్తీకరణ, క్లుప్తంగా విషయ విశదీకరణ చేశారు. అన్ని గ్రంథాలయాల్లో, విద్యాలయాల్లో సనాతన సంస్కృతి పట్ల ఆసక్తి గల వారందరి వద్ద ఉండవలసిన గ్రంథం ఇది. నా ఇష్టదైవమైన ప్రేమ స్వరూపులైనటువంటి శ్రీ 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 భగవాన్ సత్యసాయి బాబా వారి ఆశీస్సులు ఈ రచయితకు ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను అంటూ మాదిరాజు రామచంద్రరావు గారు పేర్కొన్నారు ఈ రచయితను గురించి. ఇక ఇంకొక ఆయన అభిప్రాయం, చేకూరి రామారావు గారు. ఈయన linguistic professor, dean faculty of arts, Osmania university అనమాట. ఈయన అంటే వివిధ భాషలలో ఈయన ప్రావీణ్యం ఉంది. అందుకని ఈయన్ని ఆ శాఖకి అధిపతిగా పెట్టారన్నమాట ఉస్మానియా యూనివర్సిటీలో. ఈయన నాస్తికుడు కూడా. నాస్తికుడునైన నా చేతి ఈ పుస్తకాన్ని ఇంత ఆసక్తిగా చదివించాడు అంటే ఈయన ఆయన బాల్య స్నేహితుడు చదివించాడు అంటే ఇది భక్తుల పాలిట కొంగు బంగారమే, అందులో సందేహం లేదు. ఒలిచి చేతికిచ్చిన అరటి పండులాగా ఉంది. తినటానికి చాలా తేలిక కదా అరటిపండు, అలా అంత తేలిగ్గా భాష సరళమైన భాషలో అందించారు. నాకు భక్తి లేకపోయినా, అంటే ఈ చేకూరి రామారావు భక్తి అంటూ లేదు, నాస్తికుడు కదా. అయితే ఈయన సాహిత్యంలో మళ్ళా భక్తుల పట్ల గౌరవం ఉంది. అందుకనే పోతన, దూర్జటి, రామదాసు వీళ్ళందరూ ఆయన అభిమాన కవులు. అయితే అందులో భక్తి కాదు దీనికి, అందులో రచన ఎలా సాగింది, అందులో మిగతా విషయాల గురించి ఈయన చాలా ఆసక్తిగా గమనిస్తారన్నమాట. అందువల్ల వారి కథలన్నీ కూడా నేను శ్రద్ధగా చదివాను. ఈయన రాసిన కథలన్నీ. మరి పోతనేమో అటు రామభక్తుడు, ఇటేమో దూర్జటేమో కాళహస్తీశ్వరుడు శివభక్తుడు, రామదాసు రామభక్తుడు తెలుసు. వీళ్ళందరి కథలు చాలా ఆసక్తిగా చదివాను. నా చిన్ననాటి స్నేహితుడు ఇంతగా ఎదిగి ఉంటే, ఎంతో ఎదిగిన స్థాయి ఈయన నా బాల్య స్నేహితుడిని చూస్తూ ఉంటే నాకు ఆశ్చర్యంతో పాటు అనంత పారవస్యం కలుగుతోంది అని ఈయన చేకూరి రామారావు గారు ఈయన గురించి తన అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. ఇవి పుస్తకాన్ని గురించిన అభిప్రాయాలు, వివిధ వ్యక్తుల, ముగ్గురు వ్యక్తుల అభిప్రాయాలు, అలాగే రామారావు సామినేని ప్రకాశరావు గారి రచయిత అభిప్రాయం తెలుసుకున్నాం. స్వస్తి.